హలో! రసాయన శాస్త్రం అంటేనే మార్పు. మన చుట్టూ ఉన్న ప్రపంచం నిరంతరం రకరకాల రసాయన చర్యలతో నిండి ఉంటుంది. మనం చేసే వంట దగ్గర్నుంచి మన ఫోన్లో పనిచేసే బ్యాటరీల వరకు అన్నీ కెమిస్ట్రీనే. ఈరోజు మనం కొన్ని ప్రాథమిక రసాయన చర్యల వెనుక ఉన్న అద్భుతమైన విజ్ఞానాన్ని దృశ్య రూపంలో అన్వేషిద్దాం. సో ఈరోజు మనమేం చూడబోతున్నామంటే, ముందుగా ఆమ్లాలు, క్షారాల ప్రపంచంతో మొదలు పెడదాం. ఆ తర్వాత లోహాల ప్రత్యేక లక్షణాలేంటో తెలుసుకుందాం. అక్కడ్నుంచి కరెంట్కి కెమికల్స్కి మధ్య ఉన్న సంబంధాన్ని చూసి, చివరగా మనం నేర్చుకున్నదంతా ఒక్కసారి రివైజ్ చేసుకుందాం. సరే, మొదలు పెడదాం. మన ఫస్ట్ టాపిక్ ఆమ్లాలు, క్షారాలు మరియు లవణాలు. ఇవి కెమిస్ట్రీకి బిల్డింగ్ బ్లాక్స్ లాంటివి. మరి ఈ పదార్థాలు ఒకదానితో ఒకటి కలిసినప్పుడు ఎలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు జరుగుతాయో ఇప్పుడు చూసేద్దాం. ఇప్పుడు మనం చూస్తున్నది pH scale. సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక ద్రావణం యాసిడా బేసా అని చెప్పే ఒక మీటర్ లాంటిది. స్కేల్ మీద 7 కంటే తక్కువ ఉంటే నిమ్మరసంలాగా అది యాసిడ్. అదే 7 కంటే ఎక్కువ ఉంటే సబ్బునీర్లాగా అది బేస్. సరిగ్గా 7 దగ్గర ఉండే స్వచ్ఛమైన నీరు మాత్రం న్యూట్రల్, అంటే తటస్థంగా ఉంటుంది. ఓకే, బావుంది. మరి ఈ యాసిడ్స్ని మెటల్స్తో కలిపితే ఏమవుతుంది? దీనికి సమాధానం మన తర్వాతి ప్రయోగంలోనే ఉంది. చూద్దామా? ఇక్కడ చూడండి, ఇది భలే ఉంటుంది. జింక్ ముక్కల్ని యాసిడ్లో వేయగానే బుడగలు చూశారా? అదంతా హైడ్రోజన్ గ్యాస్. ఆ గ్యాస్ని సబ్బునీటిలోంచి పంపిస్తే బబుల్స్ వస్తాయి. ఇప్పుడు అసలు మజా, ఆ బబుల్స్ దగ్గరికి మండుతున్న కొవ్వొత్తిని తీసుకొస్తే పప్ అని చిన్న శబ్దం వస్తుంది. ఆ పాప్ సౌండే అక్కడ హైడ్రోజన్ గ్యాస్ ఉందని చెప్పడానికి సాక్ష్యం. ఇది చాలా క్లాసిక్ కెమిస్ట్రీ టెస్ట్. ఇప్పుడు ఇంకో రియాక్షన్ చూద్దాం. Acids కేవలం మెటల్స్తోనే కాదు, సోడియం కార్బోనేట్ లాంటి వాటితో కూడా రియాక్ట్ అవుతాయి. ఈసారి వచ్చే గ్యాస్ వేరే, అదే కార్బన్ డయాక్సైడ్. మరి దీన్ని ఎలా టెస్ట్ చేయాలి? సింపుల్, ఆ గ్యాస్ని సున్నపు నీటిలోకి పంపిస్తే చాలు. ఆ క్లియర్గా ఉన్న ద్రావణం కాస్త ఇలా పాలలా తెల్లగా మారిపోతుంది.
యాసిడ్స్కి ఇంకో ఇంట్రెస్టింగ్ ప్రాపర్టీ ఉంది. అవి కరెంటుని పాస్ చేస్తాయి. అదెలా అంటారా? యాసిడ్ని నీటిలో కలిపినప్పుడు అది చిన్న చిన్న అయాన్స్గా విడిపోతుంది. ఈ అయాన్స్ కరెంటు పాస్ అవడానికి ఒక బ్రిడ్జ్ లాగా పనిచేసి సర్క్యూట్ని పూర్తి చేస్తాయి. అందుకే చూడండి, బల్బు వెలుగుతోంది.
సరే, ఇప్పుడు మన నెక్స్ట్ సెక్షన్కి వెళ్దాం. లోహాల లక్షణాలు, అంటే మెటల్స్ ప్రాపర్టీస్. వాటి ఫిజికల్, కెమికల్ ప్రాపర్టీస్ రెండింటినీ చూద్దాం. లోహాలకు ఉండే ఒక ముఖ్యమైన లక్షణమేంటంటే అవి వేడిని చాలా బాగా పాస్ చేస్తాయి. ఈ ప్రయోగంలో చూడండి, ఒకవైపు వేడి చేస్తే ఆ వేడి అలా ప్రయాణించి రెండో వైపున్న మైనాన్ని కరిగిస్తుంది. మైనం కరగగానే పిన్ కింద పడిపోతుంది. అందుకే కదా మనం వంటగిన్నెలని లోహాలతో తయారుచేస్తాం.
ఇది చూడటానికి సింపుల్గా ఉన్నా దీని వెనుక ఒక ముఖ్యమైన సూత్రముంది. దీన్నే స్థానభ్రంశం చర్య అంటారు. టెస్ట్ ట్యూబ్ ఏలో నీలిరంగు కాపర్ సల్ఫేట్ ద్రావణంలో ఒక ఇనుప మేకు వేశారు. ఇనుము అనేది కాపర్ కన్నా ఎక్కువ రియాక్టివ్, అందుకే అది కాపర్ని పక్కకు నెట్టేసి దాని ప్లేస్ తీసుకుంటుంది. ఫలితంగా ద్రావణం రంగు లేత ఆకుపచ్చగా మారుతుంది. మేకు మీద ఎర్రటి కాపర్ పూత ఏర్పడుతుంది. అదే రెండో టెస్ట్ ట్యూబ్లో రియాక్షన్ జరగదు, ఎందుకంటే కాపర్కి ఇనుమును పక్కకు నెట్టేంత పవర్ లేదు. లోహాలు కేవలం చల్లటి నీళ్లతోనే కాదు, వేడినీటి ఆవిరితో అయితే ఇంకా బలంగా రియాక్ట్ అవుతాయి. ఈ సెటప్లో అదే జరుగుతోంది. వేడి చేసిన లోహం మీదకు నీటి ఆవిరిని పంపినప్పుడు మళ్లీ హైడ్రోజన్ గ్యాస్ విడుదలవుతోంది. దాన్ని ఇలా నీటిమీద సులభంగా సేకరించవచ్చు. ఓకే, మన నెక్స్ట్ టాపిక్ Electrochemistry, అంటే కరెంట్ని ఉపయోగించి Chemical Reactions ఎలా జరిపించొచ్చో చూద్దాం.
ఇది చాలా ఫండమెంటల్ కానీ చాలా ఇంపార్టెంట్ ప్రాసెస్, నీటి విద్యుత్ విశ్లేషణ. నీటి గుండా కరెంటు పంపితే అది దాని కాంపనెంట్స్ అయిన హైడ్రోజన్, ఆక్సిజన్గా విడిపోతోంది. క్యాథోడ్ దగ్గర హైడ్రోజన్ గ్యాస్, యానోడ్ దగ్గర ఆక్సిజన్ గ్యాస్ విడుదలవుతుంది. ఇక్కడ గమనించాల్సిన విషయమేంటంటే వచ్చిన హైడ్రోజన్ గ్యాస్ ఆక్సిజన్కి సరిగ్గా డబులుంటుంది.
విద్యుత్ విశ్లేషణ కేవలం ల్యాబ్లో చేసే ప్రయోగం మాత్రమే కాదు, ఇండస్ట్రీస్లో దీనికి చాలా పెద్ద అప్లికేషన్ ఉంది. ఉదాహరణకి కాపర్ని శుద్ధి చేయటం. అశుద్ధమైన కాపర్ని యానోడ్గా వాడితే కరెంటు పాస్ చేసినప్పుడు అందులోంచి స్వచ్ఛమైన కాపర్ మాత్రమే వెళ్లి కాథోడ్ మీద డిపాజిట్ అవుతుంది. మలినాలన్నీ కింద పేరుకుపోతాయి. ఎలక్ట్రానిక్స్లో వాడే హై క్వాలిటీ కాపర్ని ఇలాగే తయారుచేస్తారు. ఇక ఇది క్లోర్ ఆల్కలీ ప్రాసెస్. ఇండస్ట్రియల్ కెమిస్ట్రీలో ఇది ఒక పిల్లర్ లాంటిది. సింపుల్గా ఉప్పు నీటిని తీసుకుని కరెంట్ పాస్ చేసి ఒకేసారి మూడు చాలా ముఖ్యమైన ప్రొడక్ట్స్ని తయారుచేస్తారు. అవేంటంటే నీటిని శుద్ధి చేయడానికి వాడే క్లోరిన్ గ్యాస్, ఫ్యూయల్స్గా వాడే హైడ్రోజన్ గ్యాస్ మరియు సబ్బులు, డిటర్జెంట్ల తయారీలో వాడే సోడియం హైడ్రాక్సైడ్. చూసాలా, ఒకే చర్యతో ఎన్ని ప్రయోజనాలో! సరే, మనం చివరికి వచ్చేసాం. ఇప్పటిదాకా చూసిన ముఖ్యమైన పాయింట్స్ని ఒకసారి క్విక్గా రీక్యాప్ చేసుకుందాం.
సో మనం ఏం నేర్చుకున్నాం? Acids అనేవి మెటల్స్తో, కార్బోనేట్స్తో రియాక్ట్ అయ్యి గ్యాసెస్ రిలీజ్ చేస్తాయి. ఎక్కువ రియాక్టివ్గా ఉన్న మెటల్స్ తక్కువ రియాక్టివ్గా ఉన్న వాటిని పక్కకు నెట్టేస్తాయి. ఇంకా ముఖ్యంగా కరెంట్ని ఉపయోగించి మనం రసాయన మార్పుల్ని కంట్రోల్ చేయొచ్చు. ఈ సూత్రాల ఆధారంగానే మనకవసరమైన ఎన్నో పారిశ్రామిక ఉత్పత్తులు తయారవుతాయి.
ముగించే ముందు ఒక చిన్న ప్రశ్న. మనం చూసిన ఈ ల్యాబ్ డయాగ్రమ్స్ వెనకున్న సైన్స్ మన రోజువారీ జీవితంలో ఎక్కడెక్కడ కనిపిస్తుంది? మీ ఇంట్లో వాడే బ్యాటరీ దగ్గర్నుంచి కిచెన్లో జరిగే వంట వరకు ఆలోచించి చూడండి, కెమిస్ట్రీ మన చుట్టూనే ఉంది.